మొత్తం ఇళ్ళ సందులో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి.
బండి ఫుల్ డ్యామేజ్. ఇది యాక్సిడెంట్ యాక్సిడెంట్ కాడికి మరీ ఘోరంగా అయిపోతున్నాయి బండ్లు మాత్రం. ఓ my గాడ్, ఈ బండి దీనికి చాలా క్రిటికల్ గా ఉంది.
కష్టమే ఇది. ఎచ్డి హెచ్డి
వ్యాన్ కానీ కొట్టుకొని వచ్చింది, అక్కడ ఏదైనా ఆగిపోయింది.
పళ్ళు కొట్టుకోపోయినాయి. Srisailamలో భారీ అంటే భారీ వర్షం, ఇళ్ళల్లో కూడా వాటర్ పోయినాయి. వరద వరదల కంటే ఘోరంగా అసలు. యాక్చువల్గా నేను పుట్టిన కాడ నుంచి ఇదే ఫస్ట్ టైం ఇంత వర్షం చూద్దాము.
ఏందిరా
Hi hello guys, welcome back to our channel riding lover Anil. Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Srisailamలో ఫుల్ భారీ అంటే భారీ వర్షం అయితే పడింది. మొత్తం ఇళ్ళల్లోకి వాటర్ వచ్చేసినాయి. అందరి ఇళ్ళల్లోకి మొత్తం దగ్గర దగ్గర మోకాళ్ళలో దాకా అయితే వాటర్ వచ్చేసినాయి. అండ్ బైకులు కొట్టుకొచ్చినాయి తెలుసా, పైన దగ్గర దగ్గర రింగ్ రోడ్ దగ్గర నుంచి కింద వరకు అయితే దగ్గర దగ్గర ఒక టెన్ బైక్స్ దాకా అయితే కొట్టుకొచ్చినాయి. అసలు నేను పుట్టగానే ఇంత పెద్ద వర్షం పడడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడ Srisailamలో ఇంత వర్షం పడడము. భారీ అంటే భారీ పడింది. స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూడండి, మొత్తం మీకు వీడియోలో అయితే చూపించా చూడండి. నైట్ మొత్తం ఇక్కడే ఉన్నాము, మొత్తం తిరిగి మొత్తం వీడియో అయితే కవర్ చేసాము. అంటే యాక్చువల్గా మేము వీడియో కోసం అయితే వెళ్ళా, అది ఎట్లుంటుందో మీకు చూపించాలని చెప్పి ఒక కారణంతో అయితే చూపిస్తా, తీసా మొత్తం వీడియో. స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గైస్ చూడండి, మొత్తం ఇళ్ళ సందులో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి మొత్తం చూడండి.
అయ్యి ఎలక్ట్రీషియన్ కోట్ స్కూటీ అది. మన రాజు ఇంటికాడికి అయితే వచ్చాం. రాజు ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. బాబా వాడు కండిషన్ ఎలా ఉందో ఏమో తెలియదు. బండ్లన్నీ కొట్టుకొచ్చాయి, ఇక్కడ కుప్పకు పెట్టారు. బండి ఇది చాలా పైనుంచి కొట్టుకుని వచ్చినట్టుంది. చూడండి ఎలా అయిపోయిందో. రాజు ఇంటికాడికైతే సాహసం చేసి వెళ్తున్నాం. ఇది పెద్ద సాహసం. రాజు చైన్లు వేసావా తాళ్ళు వేసావా? ఏ చెప్పులు పోతున్నారా రే. రాజు ఇంటికాడికైతే వచ్చేస్తున్నాం.
ఇప్పుడు రాజు రాజు ఇగో welcome welcome back Raju. Raju కొంచెం మీ ఫేస్ చూపించండి. మీ రాజు ముందే తెలివిగా చూడండి ఎట్ చేశారు, తాడుతో కట్టేసుకున్నాడు బండి.
అందరికి అందుకే బతికిందిరా లేకుంటే
రాజు రాజు సెకండ్ సెకండ్ అండ్ రాజు తాడుతో బాగా కట్టేసుకున్నారు.
అయ్యగారే కరెక్ట్, ఎవరు వల్ల కాదు, అఖిల వల్ల కరెక్ట్.
ఇంకో బండి చూడండి, బండి ఇంజన్లో చూస్తున్న నీళ్లు.
మీ అన్నగారు బండి ఇప్పుడే కట్టి పడుకోవాలి రే.
ఇప్పుడు బండి వేసుకుని ఇంకో ఇట్లా పోవాలా. అక్కడ ఒక బండి బైక్ ఉంది.
ఏ ఇటు నిలబడండి. స్టార్ట్ చేయి, ఏం కాదు, స్టార్ట్ చేయి.
ఏ ఎక్కడ తీసుకెళ్తున్నారా బైకు?
ఎన్నికి రండి, ఎన్నికి రండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి బండి సాహసం చేయాలా. ఏ కవర్లు అన్ని చుట్టుకోపోయాయి.
అరే ఇప్పుడు ఏడబెట్టాలి
ఏ ముందర డిస్ప్లే అచ్చాయి, బహుత్ వచ్చాయి. థౌజండ్ సీసీ బండిలాగా మారిపోయింది ఇప్పుడు. రాజు కొంచెం విధిద్రా విధిద్రా. ఏ ఇది
జాగ్రత్త జాగ్రత్త.
ఓ
ఇప్పుడు దీన్ని ఏడబెట్టాలి రాజు?
మచ్చా, అరే అరే సైడ్ తీసుకోవాలి మచ్చా. మీ నీ బండి అనక మేము నడుచుకుంటూ వస్తాం, నీకు వెనక ప్రెషర్ తగ్గిద్ది. అదే మనం నడుచుకుంటూ పోతాడు. ఏ ఇదే బండి బయట తీసుకోవచ్చులే.
బయటికి వారం పడి పోవాలైతే ఈ బండి గిన్నె
కొంచెం టైర్ ముందు చెప్పు. అరే ముందు ముందు ఎనికి ఎనికి పని లేకపోతే ఎనికి రాని.
కాలు కాలు
ఆపు ఆపు, ఇంకొంచెం ఇంకా పని ఇంకా పని ఇంకా పని మచ్చా.
స్టార్ట్ చేస్తాం కదా, ఏమైతే
ఏ ఆపు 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 ఆపు. ఏ అటు ఏ ఇట్లాని ఇట్లాని ఇట్లాని. ఓ my God, ఇది బండి బండి ఒక దున్నపోత అన్నమాట. చూడండి. ఓ my God, ఇక్కడ నడవని ఏ ఏ బండి మీరు తీసుకెళ్తురా, అది వెళ్ళిపోతుందేరా వాళ్ళు. ఏ బండి వెళ్ళిపోతుందా రే, పట్టుకోమరా బండి. రే ఆగురా రే, అరే నా చెప్పురా రే. వీళ్ళు ఒక్కరుగా నన్ను పట్టించుకోవడం లేదు. సెల్లుగాడికి చెప్పులు ఇంపార్టెంట్ అయింది ఇప్పుడు మాత్రం. చూడండి ఫ్రెండ్స్, చెప్పులు ఇంపార్టెంట్. చూడండి బైకులు ఎవరెవరు. ఓ my God, ఈ బైక్ సాతిముత్యానికి ఇంకా ఇంకో అక్కడ ఒక బైక్ ఉంది ఫ్రెండ్స్, కనిపిస్తుంది.
ఓ my God, ఇది యాక్సిడెంట్ కాడికి ఘోరంగా అవుతున్నాయి బండ్లు మాత్రం. ఓ my God, ఒకటే బండి అనుకున్నా కానీ ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒక బండి ఉంది.
నా ఇక్కడ పల్సర్ ఉంటుంది ఒకటి.
ఓ my God, ఇక్కడ ఇక్కడ ఇంకో బైక్ ఉంది.
అన్న వాళ్ళైతే నాకు నాకు మా ఇంటికాడికి వచ్చి నా బండి కాపాడారు అన్న వాళ్ళు. చాలా thanks అన్న ఈ విధంగా.
ఏం చేస్తున్నారా? Thanks చెప్పురా నాకు, thanks చెప్పురా, నేనే రా వీడియోగ్రాఫర్ని.
అందరికి చెప్పాము మా వాళ్ళు
మరి దాని పరిస్థితి ఏంది ఇప్పుడు? అరే అవతల తీసుకోపోతారా? అవతల తీసుకోవాలి దాన్ని. సైడ్ లాకేసిందా? ఇక్కడ అన్న వాళ్ళ ఇంట్లో చూడండి పాపం. చెప్పులు చెప్పులు బాగా ఎక్కువైంది ఫ్రెండ్స్. చెప్పులు నెత్తిన పెట్టుకుని నడవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మన బండ్లకైతే ఏం కాలేదు. ఏ నువ్వు ఆంటీ సైడ్ ఉంటా రే అనిల్, అనిల్ ఆంటీ సైడ్ ఉండు నువ్వు. ఇప్పుడు షాప్ సైడ్ వెళ్ళాలి. షాప్ సైడ్ చాలా క్రిటికల్గా ఉందంట.
నేను చెరువు కట్ట మునిగిపోయింది ఫ్రెండ్స్.
ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ లైన్ అనమాట. లేపు పైకి లేపాలా. ఓ మెల్ల మెల్లగా. బండ్లు ఏ పనికి వస్తాయో రన్ అవుతాయో కానీ తెలియదు.
ఆడ బండి వాళ్ళ తెలిసా బండి.
అవును, యాక్సిడెంట్లు కాడ ఘోరంగా అయినాయి. యాక్సిడెంట్ అయితేనే మేలు మచ్చా, ముందర ఫోర్ కే యోగులు పోయింటే అంతే. ఈ బండి దీనికి చాలా క్రిటికల్గా ఉంది
పల్సర్ చూడు మచ్చాడా.
ఫ్రెండ్స్. ఇక్కడ బైక్ ఇక్కడ బైక్ ఉంది, కనిపిస్తుందా మీకు?
చెప్పులు ఇప్పినా గబిక్కిన తొప్పే గబిక్కిన వెళ్ళిపోతా.
అవును, ఇప్పుడు ఒక బండి అనుకున్నాం, కానీ ఇక్కడ వీళ్ళు ట్విస్టుల మీద ట్విస్టులు చెప్తున్నారు, రెండు బండ్లు ఉంటున్నాయి అంటున్నారు. చూడాలి అవి. ఇంకా ఇక్కడ బైకులు ఉన్నాయి రెండు. ఇళ్ళల్లోకి వెళ్ళిపోయినాయి నీళ్ళు. బండి దాంట్లో ఇరక్కపోయింది, పల్సర్ బండి. సైడ్కి పెట్టండి మచ్చా. రే రే నాని, ఆ చెట్టు సైడ్గా పెట్టు దాన్ని. మీ రెస్క్యూ టీమ్ srisailam నుంచి. ఏ ఏళ్ళు పడతాయి. ఇంకా అక్కడ రెండు బైకులు ఉన్నాయి. బండి ఫుల్ డ్యామేజ్. ఇది యాక్సిడెంట్ యాక్సిడెంట్ కాడికి మరీ ఘోరంగా అయిపోతున్నాయి బండ్లు మాత్రం.
చాలా ఘోరం ఫ్రెండ్స్ అసలుకి.
మచ్చా బండి కొంచెం మెల్లగా తీయండి మచ్చా, అది బండి కొంచెం మెల్లగా తీయండి అది. ఏ నన్ను దిగమంటారా బరిలోకి? ఏ పడ్డాడు పాపం పిల్లోడు. ఏ స్టాండ్ స్టాండ్ ఉంది మచ్చా, కొంచెం ముందు పోనీ స్టాండ్ తిందుకంట కొంచెం.
ఆ పండి ఇంకా మొత్తం
ఉండు, పై ఏ పైప్ ఇటు తీయండి. ఏ అరే దీని పైప్ ఇటు తీ చెప్తా, తీద్దాం దీన్ని.
లేదు లేదు వస్తుంది.
పైపు తీయకుండా దానికి తగిలి చట్నం ఇస్తారు మీరు.
రోడ్డు మీద పంప సైడ్కి.
ఈ బండ్లన్నీ తీసినాం ఫ్రెండ్స్. దీన్ని తీసినాం అనుకోవద్దండి, ఇది మన బండి. ఇది ఇది పల్సర్, ఇది ఒకటి, ఇది ఒక బండి. మధ్యలో అయితే సైడ్లోకి వేసింది అక్కడే పెట్టండి. ఇది గ్లామర్ బండి, మంచి బండి. ఒక స్కూటీ, ఇది ఒక లైట్ మొత్తం నీళ్ళు. ఇది ఒక బండి.
ఇది కూడా కొట్టుకొచ్చింది దానిలో.
మచ్చా అది ఒక్కటి సైడ్ పెట్టారు రాడా. రే ఆ యువతలో ఒకటి పట్టుకోండి. బుజ్జి సైడ్. ఓ అమ్మా, అన్నీ అక్కడ సైడ్ పెట్టేసే బండి సైడ్ పెట్టండి. రా సైడ్ పెట్టే.
గాయస్ మొత్తానికి అన్ని బండ్లు చూడండి, ఎన్ని బండ్లు కొట్టుకోపోయినాయో. srisailamలో భారీ అంటే భారీ వర్షం, ఇళ్ళల్లో కూడా వాటర్ పోయినాయి. వరద వరదల కంటే ఘోరంగా అసలు. యాక్చువల్గా నేను పుట్టిన కాడ నుంచి ఇదే ఫస్ట్ టైం ఇంత వర్షం చూడ్డాము.
ఏందిరా
ఏనుగు చెరువు కట్టనే మునిగిపోయింది.
పెద్దమ్మ మనకి చెప్తుందంట.
హెచ్డి హెచ్డి
అబ్బా
సో ఫ్రెండ్స్, ఇదైతే కొత్త బండి అనమాట. వాన కొట్టుకుంటూ వచ్చింది చూడండి మీరే. చాలా దారుణం అంటే చాలా దారుణంగా పడింది ఫ్రెండ్స్ వాన మాత్రం.
గాయస్ చూడండి, హెచ్డి బండి నీళ్ళలో కొట్టుకొచ్చింది.
హెచ్డి వైన్స్ బండి ఇది, అంతా అయిపోయింది దీని పని.
తీసుకో, కలిసి పట్టుకో. ఏమన్నా ఉంటే చూడరా, నూడల్ చేయి బండి, నూడల్ చేయరా. చూడండి గాయస్ సెట్ అయింది బండి.
బ్రేక్ రాడ్లు, ఆ బ్రేక్ రాడ్ మచ్చా రాయి తీసుకుని కొట్టు చేస్తా దాన్ని పైకి. కానీ బ్రో మీ మీ బైక్ అక్కడ పడి ఉంటే తీసుకొని వెళ్తున్నాం, అక్కడ రోడ్డు మీద పెడతాం తీసుకున్నాం. ఉన్నాను చెప్తాను, ఇటు తిప్పే హ్యాండిల్.
ఎవరిది రా బండి? అవునా? సో ఫ్రెండ్స్, ఇంకా ముందైతే వెహికల్స్ ఉన్నాయి, అవి కూడా తీసేసి ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం తీసేసి మన వర్క్ అయితే కంప్లీట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇంకా వెహికల్స్ అయితే ముందున్నాయి. అన్న వాళ్ళు ఆల్రెడీ అక్కడ వెళ్తున్నారు. ఆ వెహికల్స్ తీసేసి మన వర్క్ని కంప్లీట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి ఎన్ని వెహికల్స్ పడ్డాయో.
ప్రెజర్ లేదు, తగ్గింది. చాకు చాకు ఉంటే ఎక్కువ తగ్గుతుంది. చాకు చాకు ఇక్కడ ఉంది. ఏం కాదు, దీనికి ఏం కాదు, దీనికి ఏం కదా, మస్తు గట్టి నడుస్తుంది బండి.
రావట్లేదు. ఇప్పుడైతే దీన్ని లేపి లోపల పెట్టాలనుకుంటున్నాం.
అందరూ హెల్ప్ చేశారు చూడండి.
టీ స్టార్ పెట్టారంట కదా ఎవరో.
నాని సాబ్, I love you, thank you.
ఇటు పోయి రింగ్ రోడ్డు పోయి చూసి వెళ్ళిపోవడం. అశోక్ ఇటే ఉందా?
మొత్తానికి మొత్తం అయితే క్లియర్ చేసేసాము. వర్షం కూడా అయితే తగ్గిపోయింది.
ఇటు ఉందా?
కొంచెం ఒకసారి మొత్తం ఊరు మొత్తం రౌండ్ వేసి ఒకసారి అయితే చెక్ చేద్దాం. రాసి చూడండి, మొత్తం వెనక చూడండి, మొత్తం srisailam లోపల మొత్తం వాటర్ ఇక్కడ నుంచి వచ్చింది. గుంత చూడండి ఎంత పెద్ద గుంత పడిందో. ఇది చూడండి ఒకసారి రింగ్ రోడ్డు, మన srisailam అవుటర్ రింగ్ రోడ్ చూడండి ఎలా ఉంది మొత్తం. మీకు ఆ వాటర్ సౌండ్ వినిపిస్తుందా?
ఏను సార్ చూసినాను, అయినా ఉన్నావు కదా ఏను సార్ కదా.
వరకు ఇంతవరకు మేము అంటే పుట్టిన కానీ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు ఇంత వర్షం పడ్డాము. ఇన్ని బండ్లు కొరకపోవడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాము. యాక్చువల్గా ఏ చెరువు కట్ట అయితే నిండిపోతుంది, యాక్చువల్ ఏ చెరువు కట్ట నిండిపోయింది. టైం వచ్చేసి త్రీ థర్టీ సెవెన్ అయితే అయింది. ఒక వన్ అవర్ మాత్రం మొత్తం ఊపేసింది, భయపడి అందరూ.
ఏ యువకులకు వచ్చారా? నీళ్ళు ఎక్కువైనాయి.
వ్యాన్ కానీ కొట్టుకొని వచ్చింది. అక్కడ ఏదైనా ఆగిపోయింది. ఇక్కడ ఒక bike.
Are you all my personal dream? Everything you know is in your mind.